ఏ ఇష్టి చెయ్యాలి లేదా ఏ యాగం చెయ్యాలి. ఇష్టి అంటే ఏకదిన సాధ్యం, యాగం అంటే అనేక దిన సాధ్యం. అలాగే ఇష్టి చేయవలస్తే ఇష్టి గ్రామకాముడు ఏ ఏ ఇష్టి చెయ్యాలి, ఏ మంత్రాలు దాంట్లో పఠించాలి. అట్లాగే ఏదైనా ఒక రోగం వస్తే ఆ రోగాన్ని పోగొట్టుకుంటానికి ఏ ఏ ఇష్టి చెప్పారు. అట్లాగే జూదంలో ఒకటి మనం గెలవాలంటే కూడా ఏం చెయ్యాలి, ఏ ఇష్టి చెయ్యాలి అనేటటువంటిది కూడా చెప్పారు. అటువల్ల సభల్లో విజయాన్ని పొందాలి అంటే ఏ ఇష్టి చెయ్యాలి, ఇట్లా అనేక. అలాగే చక్షుష్పాటకం బాగా ఉండాలి అంటే ఏ ఇష్టి చెయ్యాలి, తర్వాత శత్రునాశనార్థం ఏ ఇష్టి చెయ్యాలి. ఇట్లా ఒకటి కాదు, కొన్ని వందల ఇష్టులు, కొన్ని వందల యాగాలు రెండవ అష్టంలో మనకు బాగా చెప్పారు. అవన్నీ మనం ఆయుష్కామేష్టని అవన్నీ మనం చేయగలం అంటే చేయలేం. మరి దాన్ని చేయవలసిన కార్యక్రమం ఏమిటి అంటే ఇగో ఇట్లా వేదపారాయణ ఏదన్నా పెట్టుకోవటం, వేదాన్ని మొత్తం కనుక బ్రహ్మయజ్ఞంలో పారాయణ కనుక చేసినట్లయితే యజ్ఞం క్రతుమతి తేతేన తేన శ్రేష్టం భవతి అని ఉంది. కాబట్టి ఈ కలియుగంలో బహు వ్యయ ప్రయాస సాధ్యాలు కాబట్టి యజ్ఞములు అన్ని రకాలుగా కష్టమే. వృత్తికి సంపత్తి దొరకదు, పశు సంపత్తితో ఒక విధమైనటువంటి భయం ఉన్నది, దేశ సంపత్తి పలానా ప్రదేశంలో చేయాలంటే రాజభయం ఉంటుంది. ఇట్లా అనేక ఇబ్బందులు కూడా దాంట్లో ఉన్నాయి. ఇవన్నీ పోనీ కుదిరినా బహు వ్యయం, చాలా డబ్బు కావాలి దానికి. మనం ఒక యాగం చేస్తున్నాము అంటే, ఒక పశువు చేస్తున్నాము అంటే దానికి ఎంతెంత ద్రవ్యాలు ఇవ్వాలో చాలా బాగా చెప్పారు. ఎందుకంటే అనేక దాంట్లో విశేష ధర్మాలన్నీ ఉన్నాయి, విశేష ఇత్యాదులన్నీ కూడా ఉన్నాయి కాబట్టి. అలాగే బ్రాహ్మణ భోజనం కూడా బాగా చెప్పారు. ఇందువల్ల అవన్నీ చేయడం అనేటువంటి కష్ట సాధ్యాలు. కొంతమంది మహాత్ములు చేస్తున్నారు, వారికి వందనాలు. కాబట్టి ఆ బహువ్యయ ప్రయాస సాధ్యము లేనటువంటి వాటిని చేయలేని మనలాంటి వారిని ఏమిటి అంటే వేదపారాయణం కనుక చేసినట్లయితే కొన్ని యాగాలు మనం చేయడానికి లేదు. రాజసూయం కానీ అశ్వమేధం కానీ కొన్ని యాగాలు కలియుగంలో నిషేధం, కొన్ని యాగాలు బ్రాహ్మణుడికి నిషేధాలు, కొన్ని యాగాలు క్షత్రియుడికి నిషేధాలు ఉన్నాయి. మరి వాటి ఫలితాన్ని కూడా మనం పొందాలి అంటే వేదపారాయణ కనుక చేసినట్లయితే సర్వ ఫలితములను కూడా పొందిన వాళ్ళు అవుతాం. అలాగే కొంతమంది వేదపారాయణకి బదులుగా ఇది చేస్తూ ఉంటారు, అశ్వమేధ పారాయణలని, స్వాధ్యాయ బ్రాహ్మణమని. స్వాధ్యాయ బ్రాహ్మణంలో ఎక్కువ మంత్రాల కంటే బ్రాహ్మణమే ఎక్కువ ఉంది. స్వాధ్యాయస్య బ్రాహ్మణం, అది స్వాధ్యాయాన్ని యొక్క గొప్పతనాన్ని చెప్పేటటువంటిది అనమాట. దాంట్లో ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే మొదట్లో 4 అనువాకాలు, ఆ 2 అనువాకాలు మొదటి 2 తీసేస్తే మిగిలిన 4 అనువాకాలు చాలా గొప్ప అనువాకాలు అవి.
అట్లాగా అన్ని పురాణాల్లోకి భాగవతం గొప్పది, అన్ని వాంగ్మయాల్లోకి వేదం గొప్పదు. అట్లాగే రాసపంచాధ్యాయి అనేటటువంటిది దేవి భాగవతం అన్నిటికంటే భాగవతం గొప్పదైతే ఆ భాగవతంలో రాసపంచాధ్యాయి చాలా విశేషమైనటువంటిది. అది ఎంత గొప్పది అంటే పెద్ద స్వామి వారు రాసపంచాధ్యాయి క్రితం జన్మలో బాగా పారాయణ చేసిన తర్వాత నాకు ఈ కాషాయ దండం వచ్చింది అని అంత మాట వారు చెప్పారు. అంటే అంత గొప్పదన్నమాట అది. అది ఎట్లా గొప్పదో మనకి స్వాధ్యాయ బ్రాహ్మణంలో ఆ 4 అనువాకాలు, అట్లాగే భూప్రపంచ నమ ప్రాచీ దిశ అవి ఇవన్నీ కూడా చాలా గొప్ప. అవన్నీ చేయలేకపోయినా కనీసం ఈ 4 అనువాకాలు కనుక పారాయణ చేసుకున్నట్లయితే విపరీతమైనటువంటి పాపనాశనం, పుణ్య సమృద్ధి ఇవన్నీ కూడా కలుగుతాయి. తర్వాత ఈ చాతుర్హోత్రియ మంత్రములు అని మనకి అందరికీ తెలిసినటువంటివే. ఆ మొదటి మంత్రం చిత్తిసృగు, పృథ్వీహోత, అగ్నిర్హోత, తర్వాత మహాహవిర్హోత, సూర్యం చక్షు వాగ్హోత. ఈ 4 5 ఉన్న కాసిన వాటికి 3 పన్నాల బ్రాహ్మణం ఉన్నది. అంటే చాలా గొప్ప. అంటే ఒక విషయాన్ని గురించి బోలంత దాన్ని ఏమేం చేయాలి, ఎట్లా చేయాలి, ఎవరు చేశారు, ఏ ఏ ఫలితాన్ని పొందారు, అసలు ఈ చాతుర్హోత్రియ మంత్రాలకి ఈ పేరు ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా దాంట్లో 3 వర్ణాలు 2 వర్ణాలు వాటి యొక్క విశేషాలన్నీ కూడా చెప్పారంటే అంత గొప్పవి ఆ మంత్రాలు. కనీసం అవి పారాయణ చేసుకున్నా చాలు, మనకి ఇంకేమీ అక్కర్లేదు. అందువల్ల కొన్ని ప్రకరణాల్లో ఆ పాటలు కూడా పారాయణలో పెట్టారు. అది కూడా చాలా విశేషమైనటువంటిది ఆ మంత్రాలు. ఇట్లా అనేక మంత్రాలు మనకి ఉన్నాయి. కాబట్టి ఆ మంత్రాలన్నింటినీ కూడా పారాయణ చేసుకున్నట్లయితే సమస్తము సిద్ధిస్తాయి. ఎందుకు ఈ సభలు చేయడం అనేటువంటిది ఆలోచించినట్లయితే వేద పండితులను పోషించవలసినటువంటి బాధ్యత ఈ రోజుల్లో ప్రజాస్వామ్య రాజ్యం కాబట్టి మన మీదే ఉన్నది. ఎవరు అంటే రాజులు వాళ్ళు పోషించేవాళ్ళు జరిగేది. మనల్ని మనమే పోషించుకోవాల్సినటువంటి స్థితి ఏర్పడింది. కొద్ది రోజులు అయిన తర్వాత ఎట్లా ఉంటుందో పరిస్థితి చెప్పలేము. ఇప్పుడైతే 700 పోస్టులు పడతాయి, వేస్తున్నాం. కానీ ఆ తర్వాత పోస్టులు వస్తాయా పడతాయా పడవా అని మనకు తెలియదు. అయితే వేదం చదువుకునేటువంటిది వారిని నేను నీకు సేవతిగా ఉంటాను అని అమ్మవారు మాట ఇచ్చింది. అంటే నేను ఎల్లప్పుడూ నేను కాపాడుతూ ఉంటాను, నీకు ఎటువంటి లోటు రానివ్వను అని చెప్పింది. కాబట్టి ఎటువంటి భయం కూడా మనకి అక్కరలేదు. ఆ వేదమాత మనం రక్షిస్తుంది. కాబట్టి దాంట్లో చెప్పబడినటువంటి మంత్రాలన్నింటినీ బ్రహ్మయజ్ఞంలో వినియోగం చేసుకోవడం, లేకపోతే అధ్యాపనం చేయడం, లేకపోతే స్వయంగా పారాయణ చేసుకోవడం, ఇవన్నీ కనుక చేసినట్లయితే ఆ వేదాన్ని కనుక మనం చెప్తాం ధర్మో రక్షత రక్షిత అంటాం. ధర్మం అంటే ఏముంది, వేదమే ధర్మం.
వేదోఖిలో ధర్మమూలం అని చెప్తారు కాబట్టి ఆ వేదాన్ని అఖిల ధర్మ స్వరూపమైనటువంటి ఆ వేదాన్ని కనుక సంరక్షించినట్లయితే అన్నిటినీ కూడా సంరక్షించినటువంటి ఫలితం మనకి లభిస్తుంది. ఆ ధర్మం ప్రకారమే జగత్తంతా కూడా నడుస్తుంది కాబట్టి ఇవి ఉపాసనలు ఉన్నాయి కొన్ని. అశ్వమేధ ప్రకరణలో యోగాశ్వస్య మేధ్యస్య శిరో వేద ఒక ఉపాసన, భూప్రారణ్యకంలో భూప్రపద్య అని అదొక ఉపాసన, ఇట్లా అనేక ఉపాసనలు ఉన్నాయి. మనం వేదాంతం చేయలేకపోయినా కనీసం ఆ ఉపాసన కనుక చేసినట్లయితే, ఆ అశ్వాన్ని ఈ రకంగా కనుక ఉపాసన చేసినట్లయితే ఆ అశ్వమేధ ఫలిత యాగం మనకి ఇంచుమించుగా సిద్ధిస్తుంది. కాబట్టి ఇవన్నింటినీ కూడా మనం పొందాలి అంటే వేదం ముఖ్యం. ఆ వేదం నిలబడాలి అంటే ఈ వేద పండితుల యొక్క సభలు నటించడం, వారిని జాగ్రత్తగా కాపాడుకోవడం చేయవలసినటువంటి బాధ్యత అందరి మీద ఉన్నదన్నమాట. అందువల్ల పూర్వం కూడా రామవరప్పాడులో ఒకసారి మీ నాన్నగారు.